బీజేపీ వారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. జాతీయ పరంగా ఉన్న ఇండియన్ టెలికాం యాక్ట్ని, దానికి సంబంధించి విధి విధానాల విషయంలో నేరుగా ఎవరైనా ఫోన్ ట్యాప్ చేసినా టెలిఫోన్ చట్టం కింద వారికి పూర్తి స్థాయిలో అధికారాలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వానికి. సువోమోటో బీజేపీ వారు దీనిపైన ఎందుకు చర్య తీసుకోవటం లేదో ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయండి. అంటే మీరు బీజేపీ టీఆర్ఎస్ ఇద్దరు కలుసుకొని చేసిన ఈ డ్రామాని ఏ విధంగా పక్కదారి పట్టియాలని మళ్ళొక్క మారు టీఆర్ఎస్కి సాకారం చేసే ఒక ప్రయత్నం చేస్తున్నట్టు కనబడతా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన చర్య పని స్పష్టంగా మా ఎవ్వరి ప్రమేయం లేకుండా అధికారులు చట్టాన్ని ఉపయోగించుకొని దీని పరంగా విచారణ జరుపుతూ ఉన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న మీ చేతిలో ఉన్న అధికారాలను ఉపయోగించుకొని ఎందుకు చేయటం లేదు మీరు చెప్పండి ముందు. ఇంతకుముందు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు నీటికి సంబంధించిన అంశం విషయంలో వారు స్పష్టంగా చెప్పాను. 3 మెంబర్ నిపుణుల కమిటీకి సంబంధించి రాబోయే కాలంలో వర్షపాతం తక్కువ కావటం వల్ల ఇబ్బంది జరగబోయే ప్రమాదం ఉందని మేము కాదు, అప్పుడు ప్రభుత్వంలో ఉంది వారు. ఇంతపూర్వకం కూడా చెప్పినాం, ఆగస్టు సెప్టెంబర్ మాసంలో వర్షాలు పడలేదు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉంది. మేము ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాన్ని ఉపయోగించుకొని మాకు నవంబర్లో జరిగే ఎన్నికల్లో లాభం జరుగుతుందని, వర్షాలు ఎందుకు పడలేదు మీ ప్రభుత్వంలో అని వర్ణదేవుడిని ఏమన్నా వద్దని చెప్పినమా, అడిగినవా, ఎప్పుడైనా దానిపైన మాట్లాడినామా? ప్రకృతి వైపరీత్యాలు వస్తుంటాయి, పోతుంటాయి, తగు విధమైన చర్యలు తీసుకోవటానికి ప్రభుత్వాలు ఉంటాయి. మేము కూడా ఇప్పుడు వెనకాడటం లేదు. ఇంతకుముందు మా సహచర మంత్రివర్గ సభ్యులు చెప్పినట్టు బాధ్యత మా పైన ఉంది. వారు చేసిన తప్పిదాలను సవరించాలా? అతలాకుతలంగా అన్ని విభాగాలకు సంబంధించిన డిపార్ట్మెంట్స్ని ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా వదిలేసిన తరుణంలో దీన్ని సవరించే ప్రయత్నంలో మొదట మొదలుపెట్టినాం. ఆర్థిక పరంగా అతలాకుతలమైన ఆర్థిక వ్యవస్థను దారిలో పెట్టే ప్రయత్నంలో ఒక అడుగుకు ముందుకేసి వెళ్తా ఉన్నాం.
ఈ తరుణంలో ఇబ్బంది వచ్చింది. మొత్తం మా పరంగానే కాదు, ఈరోజు తెలంగాణ కాదు, యావత్ భారతదేశంలోనే వర్షాపాతం తక్కువగా నమోదైంది. దానికి ఏం చర్యలు? ఈరోజు మా సహచర మంత్రివర్గ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, వారికి కొద్దిగా అనుభవం కూడా ఉంది. 40,000 కోట్ల రూపాయల మిషన్ భగీరథ పనులు మేము 50 సంవత్సరాల నుంచి ప్రతి గ్రామంలో ఒకటో రెండో మూడో నాలుగో, ప్రతి మున్సిపల్ వార్డులో ఒకటో రెండో మూడో స్కీములు ఏర్పాటు చేసినాం. స్థానికంగా ఉన్న అక్కడ నీటి వనరులను ఉపయోగించుకొని స్కీములు ఉపయోగిస్తే కార్యక్రమం చేస్తే దాన్ని అన్నిటిని కూడా పక్కన పెట్టి మిషన్ భగీరథ నీళ్ళు వస్తే జూడిగా పెట్టి అది మినరల్ వాటర్ని మేము ఇస్తున్నామని చెప్పి ఇంటికి ఒక్క బిందె, రెండు బిందెలు, ఎక్కడ కూడా సరిపోని నేను నీరు అని చెప్పి 80% మందికి నీరు అందకుంటే, ఇప్పుడే మా సోదరులు చెప్తారు, అరగంట సేపు నీరు వస్తుంది ఆగిపోతుందని. చాలా సందర్భంలో మా పాత స్కీమ్లకు కలర్ వేసి పెట్టింది, కొన్ని సందర్భాల్లో ఆ స్కీమ్లు డిఫంక్ట్ చేసింది. ఇప్పుడు కరువు కష్టకాలం వస్తా ఉన్న సందర్భంలో ఆ స్కీములన్నిటి నడుస్తే ఇప్పుడు చేయటానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బోర్లను వేయటానికి కానీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ట్యాంకర్లు పెట్టైనా, ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, ట్యాంకర్లు పెట్టైనా నీటి వనరులు ఎక్కడుంటే అక్కడ మంచి నీటికి ఇబ్బంది లేకుండా మా బాధ్యతగా ఈ రాష్ట్ర ప్రజానికానికి ఎక్కడ మంచి నీటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పడం జరిగింది. ఇది మా బాధ్యత. 3 నెలల్లో మేమేమైనా దేవుళ్ళమానే కరువు పుట్టించడానికి? 3 నెలల్లో మేము కరువు అనుకున్నాం అనుకో, మా సోదరులు ఎవరైనా దేవుళ్ళమా కరువు రావాలంటే ఇట్లా అనగానే ఇట్లా పోయటానికి? బాధ్యత లేని మాటలు, బాధ్యత లేని విమర్శలు ఇప్పటికైనా మానుకోవాలి. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ వచ్చే ఒక సీట్ అని మీరు అంటా ఉన్నారు, అది కూడా రాకుండా పోతుంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, బాధ్యతగా పనిచేస్తాం, చెప్పిన ప్రతి అంశాన్ని కూడా ప్రజల ముందట ఉంచుతాం, ముందుకు తీసుకెళ్లే కార్యాచరణలోనే ఈరోజు రేపు ఇక్కడ జరగబోయే మీటింగ్, 6వ తారీఖు నాడు జరగబోయే మీటింగ్కి సంబంధించి మీరే చూస్తారు. మేము చేసిన 3 నెలల కాలంలో జరిగిన సంక్షేమం, అభివృద్ధి ఇంకా వేగవంతంగా ముందుకు తీసుకెళ్లాలని ఆశీర్వాదం ఇవ్వటానికి రాష్ట్ర ప్రజానికం లక్షలాది మంది ఇక్కడికి రాబోతా ఉన్నారు. ఆ క్రమంలోనే ఇక్కడున్న మా స్థానిక నాయకత్వం అంతా కూడా పూర్తి స్థాయిలో పనిలో నిమగ్నమై కమిటీలు వేసుకొని, వివిధ కమిటీలు వేసుకొని ఒక క్రమబద్ధీకరణ కార్యక్రమ భాగంలో పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం. మరి మీ అందరి సహకారాన్ని కూడా కోరుతా ఉన్నాం. Thank you.
KTR ఈరోజు మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ అంశం గురించి మాట్లాడారు. అది కేటీఆర్ చేసిన కామెంట్ ఈరోజు మాట్లాడింది. ఫోన్ ట్యాపింగ్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, కాంగ్రెస్ వాళ్ళు అసత్య ఆరోపణలు చేస్తున్నారు, తాట తీస్తే ఎవరిని వదిలిపెట్టనని అంటారు.
తప్పకుండా ఎవరిని ఎవరు తాట తీస్తారు? ఆల్రెడీ ఒకసారి తాట తీశారు, మళ్ళీ రేపు ఎన్నికల్లో తాట తీస్తారు. ప్రజలు తీయాల తాట, మీరు కాదు తాట తీయాల్సింది. తీసేది ప్రజలు. మళ్ళీ ఒకసారి తీశారు, మళ్ళీ తీయించుకోబోతున్నారు. తప్పకుండా ఫోను ట్రాపింగ్లో గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకోవాల్సిన అవసరం ఏ మాజీ మంత్రికి వద్దు. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని ఈ రాష్ట్ర ప్రభుత్వము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చట్టము దాని పని అది చేసుకొని పోతుంది.
రుణమాఫీ గురించి సార్, రుణమాఫీ అని 1,00,000 రూపాయలు కాదు 2 లక్షలు తీసుకోండి అని అన్నారు. మరి అది ఇంకా మీరు.
డెఫినెట్గా మీరు ఎలగబెట్టిన 7 లక్షల కోట్లది మొన్న చూపించాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులను రుణమాఫీ ఏదైతే 2 లక్షలు ఇస్తున్నామో ఇచ్చి తీరి చూపిస్తామనేది కూడా మళ్ళీ మీ ద్వారా యావత్తు తెలంగాణ ప్రజలకు చెప్తున్నాను.